ఇదే మన ఎంట్రన్స్ వాడపల్లి రిజర్వాయర్కి సముద్రంకి. బాబా బాబా బాబా, చాలా క్రేజీగా ఉంది వ్యూ పాయింట్ అయితే. లోపలికి పోదాం. Hey guys, welcome back to Oye Nani Official.
ఉంటావే.
అట్టాగ నువ్వంట ఇట్టాగ నా ఒళ్ళు గిటారులా మోగిందే.
ఏమండోయ్ నానిగారు.
మనం వచ్చేసి ఏడుందామంటే ఇక్కడ సైడ్ వచ్చేసి తెలంగాణ బార్డర్, ఇక్కడ సైడ్ వచ్చేసి ఆంధ్ర బార్డర్. ఇది ఊరు పేరు వచ్చేసి ఏంటంటే, ఊరు పేరు ఏంది? ఏం పేరు ఇది?
మేడిపల్లి.
ఇది వాడపల్లి అంట.
వాడపల్లి.
ఇక్కడ వాటర్ ఎట్లున్నాయంటే మన ఇక్కడికి నుంచి వచ్చేది మూసీ నది అంటే ఇక్కడ వచ్చేది కృష్ణ తుంగభద్ర అంట. ఆ వాటర్ ఎట్లా చూద్దాం రండి ఒకసారి. మనమైతే ఇప్పుడు ఏడున్నాం అంటే మన తెలంగాణ బార్డర్ లో మూసీ నది, ఇదే రివర్ మనది. అంటే మనం ఎక్కడనో సిటీ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోతుంది అంట ఈ మూసీ నది. చూసి కలర్ కూడా చూడండి వాటర్ ఎట్లున్నాయో. ఇంట్లో కొంచెం మీరు ఎట్లా కనిపిస్తుంది మీరు చెప్పండి. ఇది ఇక్కడ నుంచి వచ్చేది అక్కడ సైడ్ వస్తుంది. అదంతా కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అదంతా మూసినది, ఇదంతా మూసినది. కానీ ఇది చూడండి ఎట్లుందో వ్యూ పాయింట్ వేస్తున్నా వేరే లెవెల్ ఉంది. కానీ ఇక్కడ బోటింగ్ చేసుకోవాలన్నా కూడా హైలైట్ ఉంది ఇక్కడ. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన ఇక్కడ చాలా మట్టుకు ఎందుకు వస్తారు అని అంటే చనిపోయిన వాళ్ళ అస్థికలు తీసుకొచ్చి కలపడము, చేయడము అట్లాంటి చేస్తూ ఉంటారు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే వ్యూ పాయింట్ కూడా చాలా మంచి వ్యూ పాయింట్ ఉంది. ఇక్కడ మనకు నిన్నటిదాకా వర్షాలు చాలా చాలా పడ్డాయి కదా, ఇప్పుడైతే సూర్యుడు మస్తు కనిపిస్తుంది. ఎట్లా కనిపిస్తుంది చూడండి. ఇక్కడైతే మనకైతే ఎంత హైలైట్ కనిపిస్తుంది చూడండి మీరు. అక్కడ మనకి ఇంకో అక్కడ సైడ్ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ సైడ్ ఒక చిన్న బీచ్ లాగా ఉంటదంట. అక్కడ మనకి జయ జానకి నాయక సినిమా అదే అస్థికలు కలిపేది ఇక్కడ షూటింగ్ అయిందంట. కానీ చూస్తుంటే వేరే లెవెల్ అనిపిస్తుంది. మనం ఇప్పుడు మళ్ళీ ఆంధ్రకు పోదాం ఆగండి. సో గైస్, మనమైతే ఇప్పుడు అక్కడ మనం మూసీ నదిని చూసినాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఈడ కృష్ణా నది తుంగభద్ర అంట. అదే మనకు ఆంధ్రకి ఆంధ్ర తెలంగాణ బార్డర్ బ్రిడ్జ్ అది కనిపిస్తుంది కదా. ఏమ్మా ఇంకెంత దూరం ఉన్నారు? ఓ అమ్మో, గింతమంది ఉన్నారా? అబ్బాబాబాబాబా.
సో గైస్, మీకు కనిపిస్తుంది కదా, ఇదే కృష్ణా తుంగభద్ర రివర్. అక్కడి నుంచి వచ్చేది ఒకటి, ఇక్కడ రెండు, అక్కడ మూడు, మొత్తం త్రీ. మీకు సైడ్కి మ్యాప్ పెడతా, మ్యాప్లో చూడండి, మొత్తం మూడు కనిపిస్తాయి. సో ఈ వాటర్ అయితే దానికన్నా అంటే మనకు అది ఏమంటారు, ఎట్లంటే అది ఏమంటారు, మూసినది కాబట్టి అట్లా వాటర్ చేంజ్ ఉన్నాయి మనకి. ఇది ఇక్కడ కృష్ణా తుంగభద్ర కాబట్టి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ అయితే. మనం ఒకసారి దిగి చూద్దామా? సో గైస్, వాటర్ అయితే చాలా ఫ్రెష్ అంటే చాలా ఫ్రెష్ ఉన్నాయి. కానీ తాగొచ్చు అని తాగొద్దు మనం, ఎందుకంటే ఏమేమి ఉంటాయో తెలియదు కాబట్టి. సో వీడియో అయితే చూసిర్రు కదా, మీరు కూడా ఎక్కడైనా వన్ డే ట్రిప్ అనుకుంటే మాత్రం ఇక్కడికి రావచ్చు. వాడపల్లి, రైట్, వాడపల్లి మన హైదరాబాద్ నుంచి ఎంత మా అంటే 220 కిలోమీటర్స్ ఏమి ఉంటుంది. 220, 110 ప్లస్ 160, 270 కిలోమీటర్స్ ఉంటుంది. సో మీరు రావాలనుకుంటే వాడపల్లి అని చెప్పి మ్యాప్లో టైప్ చేస్తే వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసేసండి. బోటింగ్ కూడా ఉంది, బోటింగ్ కూడా ఉంది, బోటింగ్ రైడ్ కూడా చేసేసేయండి. సో గాయస్, ఫైనల్గా అయితే బోట్ అయితే ఎక్కుతున్నాం. ఇగో ఎక్కేసిన బోటు చూడండి.
Not real, and I really want us to be real with love, love that lasts. In the past, I messed up, gave too much. What is it with time? Why can't we unwind? And all the hurt we deal with, I wanna leave my cares behind. And now the time has passed, I see why we are lonely. Ooh.
So guys చూడండి, అది ఆంధ్రకి కరెంట్ పాస్ అవుతుంది, మన తెలంగాణకి నుంచి ఆంధ్రకి కరెంటు అంటే ఎట్లా వేసిరు వాళ్ళు చూపిస్తున్నారండి. వాళ్ళు ఎట్లా వేసిరు ఈ రివర్ నుంచి వేసిరంటే వాళ్ళు గ్రేట్ అనుకోవాలి. ఎట్లా వేసిరు, మొత్తం గాలినే. నిజంగా గ్రేట్ అనుకోవాలి వాళ్ళు, ఇంత రివర్లో వేసిరు అని అంటే. ఎంత ఉంది చూడండి, వేరే లెవెల్ చేసిరు వాళ్ళు. అక్కడ ఉన్నారు కదా వాళ్ళు, వాళ్ళు ఏం చేసిర్రు అంటే చేపలకి వల వేసేసిర్రు. ఆ వైట్ వైట్ కనిపిస్తుంది కదా మీకు, ఆ వైట్ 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 అది వాళ్ళ కోసం వేసిరంట. సో ఫైనల్ గా అయితే బోట్ అయితే ఎక్కినాను. వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటే చాలా బాగుంది. మీరు కూడా ఇక్కడికి వస్తే బోట్ రైడ్ చేయండి, ఎంజాయ్ చేయండి, చాలా సేఫ్ గా ఎంజాయ్ చేయండి. మంచిగా ఉంది బోట్ రైడ్ కూడా. దాన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, చేస్తే చాలా బాగుంటది. సో లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఆంధ్ర, రైట్ సైడ్ వచ్చేసి తెలంగాణ, మధ్యలో పోయేది వెళ్ళిపోతుంది ఆంధ్రకి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. OYE Nani Official.